నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ ఎస్, సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది చాలా నెలల తర్వాత, సుమారు సంవత్సరం పైన అయిపోయినట్టుంది కదా.
అవును,
అంటే ఏర్పడుతున్నాయి కానీ భారతదేశంలో కనిపించట్లేదు.
మనకి కనిపించేది మనం అంటే మన అదృష్టం ఏంటంటే మనం చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక సాధనకి దోహదం చేసేటువంటి గ్రహణం. అంటే గ్రహణం అనగానే భయపడిపోతారు, చీకటి రాత్రి లేదా గ్రహణం గ్రహణం పట్టింది అంటారు.
భయపడు
అంటే మనకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించుకోవడానికి మీకు వెసులుబాటు అని చెప్పారు.
ఈ సమయం ఉపయోగపడుతుంది,
హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఎస్.
చాలా.
సో చాలా నెలల తర్వాత మళ్ళీ వస్తోంది కాబట్టి, అంటే భారతదేశంలో కనిపించేటటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి చాలా ఎక్కువ నిడువు కూడా ఉంది, మూడున్నర గంటల పాటు ఉంది అంతసేపు. మరి ఆద్యంతం చాలా చాలా పుణ్యకాలంగా అభివర్ణిస్తుంది శాస్త్రం కాబట్టి ఈ చంద్రగ్రహణం ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అనేది ఖచ్చితంగా మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం. అలాగే ఒక వెజిటబుల్ థెరపీలో భాగంగా వెజిటబుల్స్ ని ఎట్లా మన ఆరోగ్యం ద్వారా ఆరోగ్యానికి ఎట్లా అవి హెల్ప్ అవుతాయి అనేది చాలా బ్యూటిఫుల్ గా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే వాటిని అది ఊరికే అలా స్వీకరించేయటమే కాకుండా అది నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే దానికి ఖచ్చితంగా స్వామి యొక్క అనుగ్రహం ఉంటుంది అని కూడా చాలా సందర్భాల్లో చెప్పారు మీరు.
అవును, అవును,
మరి వాటిని మనం స్వీకరించేయడం కాకుండా దానం చేయటం కూడా ఏమైనా ఈ పర్టికులర్ గా గ్రహణానికి సంబంధించి వెజిటబుల్స్ ని కూడా దానం చేసే పద్ధతిని ఏమైనా చెప్తారా అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా మనం చెప్పుకోవాల్సింది అదేనమ్మా. అంటే మనకి శ్రీకృష్ణదేవరాయల కాలంలో రత్నాలు రాసులు గుట్టలుగా పోసుండేవారు.
అవును, విన్నాం.
అంటే కొనుక్కోవడం అనేది లేదు, కొనుక్కోవడం లేదు.
అవునా,
నా దగ్గర బెండకాయలు ఉన్నాయి, వస్తు మార్పిడి.
వస్తు మార్పిడి ఉంది.
అంటే దానికి విలువ ఏంటంటే విలువ మనకు తెలుసు, వాటి విలువ. ప్రతి ఒక్కడు కూడా భారతదేశంలో సంపన్నుడే. కానీ ఇప్పుడు పరిస్థితులు ప్రతిదీ కొనుక్కునే స్థితికి ఎందుకు వెళ్ళిపోయామంటే ఇవ్వడం అనేది మనం మర్చిపోయాం. ప్రతిదానికి అంటే కమర్షియల్ లాభాపేక్షతో అధికంగా చూడడం వల్ల ఈ పరిస్థితులు ఏర్పడ్డాయి. అందుకనే మన దాంట్లో మాత్రమే దానగుణం, దానం ధర్మం అంటే ఎవరైనా దగ్గరికి వచ్చి అడిగినప్పుడు ఏమంటారంటే ధర్మం భావయ్య అంటారు. ధర్మం ఏంటి? నీ దగ్గర ఉన్న దాంట్లో నాకు కొంత దానం చేయి, అది ధర్మం. దానం ధర్మం అది చెప్తూ గుర్తు చేస్తూ ఉంటారు అంతే తప్ప గివ్ మీ టెన్ రూపీస్ కాదు కదా, టెన్ పర్సెంట్ కాదు,
కాదు, టెన్ పర్సెంట్ అసలే కాదు.
Right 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 sir. అయితే మరి ఎట్లా మరి ఈ గ్రహణం ఫలితాలని కూడా చెప్పండి. అట్లాగే వెజిటబుల్స్ ని కూడా దానం చేయటం, ఎవరెవరు ఏదేది చేసుకోవటం, అలాగే ఎవరెవరు దేన్ని స్వీకరించటం ప్రత్యేకించి, ఇది కూడా మనం ఒక కొత్తగా ప్రజెంట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు మాత్రమే చెప్పగలరు కాబట్టి మరి మొదలు పెడదాం.
తప్పకుండా మొదలు పెట్టాలమ్మా.
రైట్.
అంటే ఇప్పుడు ఇది నేను చెప్పాలని అనుకోలేదు.
<laughs>
నేను ఏదో మొన్న వచ్చి మనం వినాయక చవితికి సంబంధించి చేసాం, నిన్న కూడా చేసాం. నేను ఫోన్ చేసి ఇవాళ అర్జెంటుగా మనం పన్నెండు వీడియోలు చెయ్యాలి సార్ అని అన్నావు.
<laughs>
సరే మనం చెయ్యాలి, తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని మనం పంచిపెట్టాలి. ఏడవ తారీఖు అనుకోకుండానే నేను మొన్న ఒక చోటకి వెళ్ళడం జరిగింది. ఒక పదకొండు ఎకరాల ల్యాండ్లో ఉద్యానవన పంటలు వేశారు రకరకాలు. అక్కడ వాళ్ళతో చెప్పా, వాళ్ళు సేద్యం ఎలా చేస్తున్నారంటే కెమికల్స్ లేకుండా చేస్తున్నారు. ఓ పని చేద్దామండి, మీరు చాలా బాగా చేస్తున్నారు, ఇది శుద్ధి కావాలంటే అక్కడ హోమం చేయాలి.
హోమం చేయాలి.
ప్రతి పౌర్ణమికి నేను ఇక్కడికి వచ్చి హోమం చేస్తాను. సమిధలు అవి చాలా రకాలు, చాలా రకాల సమిధలు ఉన్నాయి. మనకు అద్భుతమైనటువంటి సమిధ అంతా ఉంది. అది చూసిన వెంటనే నాకు హోమమే గుర్తొచ్చింది. మోదుగా మోదుగ కానీ చిత్రమూలం, చాలా రకాలు అద్భుతమైనటువంటి ఔషధాలు అన్నీ ఉన్నాయి. వాళ్ళకి చెప్పా, నేను ప్రతి పౌర్ణమికి వస్తాను ఇక్కడికి, నేను ఆ రోజు ఉండి అక్కడ ఉన్నటువంటి ఉద్యానవనంలో ఉన్నటువంటి ఆహారాన్ని స్వీకరించి, వాళ్ళు పెట్టినటువంటి ఆహారాన్ని స్వీకరించి, గోవులు ఆవులు ఉన్నాయి, ఆవు పాలు ఉన్నాయి, అమ్మ మహాతల్లి వండి పెడుతుంది, ఎరువులు వాడని కూరగాయలతో వండి పెట్టింది ఆవిడ.
ఓ
హోమం చేస్తానన్నాను. అది మొట్టమొదటిసారి ప్రారంభించేది పౌర్ణ పౌర్ణమి రోజు.
<chuckles> భాద్రపద పౌర్ణమి నాడే
ఆ రోజు గ్రహణం రావడం ఇంకా శ్రేయోదాయకం.
గ్రహణం రాత్రి.
ఎందుకంటే జపం చేస్తే పదింతల ఫలితం, హోమం చేస్తే
డెఫినెట్లీ బోల్డ్ అంత ఫలితం.
<laughs>
రైట్. అయితే గ్రహణ సమయంలో చేస్తారా, ముందే చేసేస్తారా?
ప్రారంభం ఏమో జపం చేయాలి, మధ్యమంలో హోమం చేయాలి, చివరిలో దానం చేయాలి.
రైట్ రైట్.
ఇది శాస్త్రం చెప్పింది. అంటే జపము, హోమం అంటే మనం తృప్తి తృప్తి పరచటం.
హోమము.
ఏదో నీళ్లు వదిలితే తృప్తిగా, అంటే తర్పణాలు అంటే తృప్తి చెందడం కాదు. ఆ దేవతకి ఆ హవిస్సుని ప్రధాన పదార్థంగా ఇవ్వటం తృప్తి పరచటం. తర్వాత మనం మనకున్నటువంటి దాన కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
రైట్. అద్భుతం. అది మీరు ఎలాగో చేసుకుంటారు. మరి మన వాళ్ళు ఎట్లా ఆ సమయాన్ని వినియోగించుకోవాలి, ఏ ఏ రాశుల వాళ్ళు ఎట్లా ఈ సమయాన్ని వినియోగించుకోవాలి, ఎవరెవరికి ఏమేం ఫలితాలు రాబోతున్నాయి, ఎవరెవరు ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా దానం చేసి తీరాలి, అలాగే స్వీకరించాలి, ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. మరి మొదలు పెడదాం సార్.
తప్పకుండా తల్లి.
ఇక ధనుసు రాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తాం సార్ ఈ చంద్రగ్రహణం? మీరు ఏం చేసుకోవాల్సి ఉంటుంది?
చంద్రగ్రహణం ధనుసు రాశి ధనస్థానం నుంచి తృతీయ స్థానంలో జరుగుతుంది ఈ గ్రహణం.
అవును,
అలాగే ఒక రకంగా చెప్పాలంటే ఎక్కడుంది? One two three four five six seven eight nine ten eleven, eleventh house,
eleventh eleventh house, కానీ థర్డ్ హౌస్ లో జరుగుతుంది.
థర్డ్ హౌస్లో జరుగుతుంది, మూడో ఇంట్లో జరుగుతుంది. అంటే సోదరుల నుంచి వచ్చేటువంటి లాభము.
సత్సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి సోదరి సోదరుమణులకి చాలా అద్భుతమైనటువంటి ధనుస్సు వాళ్ళకి సహజంగానే మంచి ఫలితాలే వస్తున్నాయి, బాగుంది.
మంచి ఫలితం
అలాగే గురుడు కూడా ఎక్కడున్నాడు వీళ్ళకి?
సప్తమంలో ఉన్నాడు.
సప్తమంలో ఉన్నాడు. కొంచెం ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఇక్కడ చేసేటువంటి సాధన అక్కడ గురుడికి బలాన్ని ఇస్తుంది. సహజంగా చతుర్థాధిపతి ధనస్సుకి చతుర్థాధిపతి గురుడే కాబట్టి ఈ రెండిట్ని మనం మెరుగుపరుచుకోవడానికి సహజంగానే బలహీనంగా ఉన్నాడు గురుడు. వీళ్ళకి ధనుసు రాశి వాళ్ళకి గురు బలం తక్కువగా ఉందని చెప్పాలి. గురుడు బలహీనంగా ఉన్నాడు కాబట్టి వీళ్ళు సహజంగా తీసుకోవాల్సింది అంటే ఇందులో ఉన్నటువంటి నక్షత్రాలు ఏంటి? మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ.
<laughs> మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, రైట్.
కేతుకు సంబంధించి, శుక్రుడికి సంబంధించి, రవికి సంబంధించినటువంటి నక్షత్రాలకు సంబంధించి ఉంది. వీళ్ళు అంటే వీళ్ళకి ప్రధానమైనటువంటిది ఎప్పుడు ధనుసు రాశి ధనుసు లగ్నం వాళ్ళు ఎప్పుడు మీలో మీకు తెలియకుండా ఉన్నటువంటి శక్తులను బయటకు తీయడానికి ప్రయత్నం చేయాలి. అంటే ఆంజనేయ స్వామిని పొగిడితే తప్ప, ఆయనలో ఉన్నటువంటి శక్తుల్ని గుర్తు చేస్తే తప్ప, ఆయనకు బోలంత నాలెడ్జ్ ఉంది కానీ అది చెప్పాలి, ఎవరైనా చెప్పితే మీరు ఇంతవారు అని చెప్తే అప్పుడు దాన్ని మెరుగుపరుచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ సాధనకు ఉపయోగపడేది కొబ్బరికాయ.
కొబ్బరికాయని మీరు ఎక్కువగా
కొబ్బరి పాలను అంటే ఇప్పుడు చాలా మంది నూనెలు అవి తాగేస్తున్నారు. కొబ్బరి నూనె తాగడం కాదు, కొబ్బరికాయని తినాలి, కొబ్బరి చిప్పని.
మంచిదంటారుగా కొబ్బరి నూనె.
కాదమ్మా,
అదేమిటి కేరళలో ఫుల్గా తాగేస్తుంటారు
వాళ్ళు కేరళలో దాన్ని వంట చేసుకోవడానికి వాడుకుంటారు.
అవును, వంటకి అదే నా ఉద్దేశం కూడా.
వంటకు వాడుకోండి అంతేగాని తాగే పచ్చిది కొబ్బరి నూనె తాగేయటం కాదు.
పచ్చి కొబ్బరి నూనె తాగేస్తారా? అమ్మ బాబోయ్, డైట్ లో భాగంగా.
ఈ మధ్య మొదలుపెట్టారు అంటే మనకి డైట్లో చాలా రకాల డైట్లలో భాగంగా చేస్తున్నారు.
రైట్. కొబ్బరి పాలని వినియోగించమంటున్నారా?
కొబ్బరి పాలను అంటే ముదరి కొబ్బరికాయ పాలని కొబ్బరిని అంటే మనం కొబ్బరి తినేస్తే కొబ్బరిలో ఉన్నటువంటి ఫైబరు ఇవన్నీ ఫ్యాట్ ఇవన్నీ వస్తాయి.
ఎగ్జాక్ట్లీ,
అందులో చాలా రకాల ఔషధ గుణాలు ఉన్నాయి.
కరెక్ట్.
సహజమైనటువంటి నైన్త్ హౌస్ భాగ్యస్థానం అంటే ఎవరు జీవితంలో అన్ని రాసుల వాళ్ళకి సహజ భాగ్యస్థానం ధనస్సు కాబట్టి పూర్వపుణ్యస్థానం. ఇది మనకి తెచ్చిపెట్టేది కొబ్బరి. దీంట్లో చాలా శక్తి ఉంది అనేది మనం ఆడించేసిన కొబ్బరి నూనె తాగేయడం కాదు, కొబ్బరిని దేవుడికి నివేదన చేసి దాన్ని ప్రసాదంగా స్వీకరించమని శాస్త్రం చెప్పింది. కొబ్బరి నూనె తాగమని చెప్పలేదు.
Right.
ఘృతం వృద్ధయేతు బుద్ధి, ఘృతాన్ని స్వీకరించమంది, ఆవదాన్ని తాగమని చెప్పింది. కొబ్బరి నూనె తాగమని చెప్పలేదు. కొబ్బరి చిప్పలు మనం దేవుడికి నివేదన చేసి దాన్ని ప్రసాదంగా తీసుకోండి. కొబ్బరి లౌజు తింటారు బెల్లం వేసి, ఇది కూడా అద్భుతమైనటువంటి ప్రసాదం.
ఉపయోగపడుతుంది. రైట్ సార్, అయితే మీరు దానం చేయాల్సినటువంటి వెజిటబుల్స్ ఏంటి?
ఇది మనకి అంటే మనం ఎప్పుడు కూడా లాభం మీద ఎక్కువ దృష్టి పెడుతూ ఉన్నాం. మునక్కాడలు దానం విశేష ఫలితాన్ని ఇస్తాం.
లాభం, అవును,
అలాగే మంచి గుమ్మడికాయని కూడా దానం చేయొచ్చు. పొట్లకాయ అంటే ప్రధానంగా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే గురుడికి బాగా యోగ్యాన్ని ఇచ్చేది మనకి మునక్కాడ.
మునక్కాడ.
మునక్కాడ దానం చేయండి, అరటికాయ దానం చేయండి.
ఓకే, దాంతోపాటు ఎలాగో బెండకాయలు, చమ
చేమగడ్డలు, బెండకాయలు దానం, మినువులు, బియ్యం ఎలాగ దానం చేస్తారు. స్వయంపాక దానం. మీరు మొత్తం ఇందులో పన్నెండు రకాలు చెప్పాం, పన్నెండు ఇవ్వగలిగితే చాలా సంతోషం, అద్భుతంగా ఉంటుంది.
ఇంకా అద్భుతం. పెద్ద ఏమి ఖర్చు అయిపోయే విషయం ఏం కాదు కదా.
ఏ పెద్ద
అయితే వీళ్ళకి మంచి ఫలితాలు ఇస్తున్నప్పటికీ ఇవి దానం చేస్తే ఇంకా
మరి మరింత మంచి ఫలితాలు. ఇక్కడ వాళ్ళు కొబ్బరి పాలని స్వీకరించడం ద్వారా వీళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళలో ఉన్నటువంటి, నేను అంటే కొంత రీసెర్చ్లో నాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ ధనుసుకు సంబంధించి ఈ వీటిలో అర్జు అర్జునుడు ఎందులో నైపుణ్యం, అర్జునుడికి విలువిద్యలో.
విలువిద్య.
అంటే ధనుస్సు అంటేనే విలువిద్య. మీలో ఉన్నటువంటి క్వాలిటీస్ అన్నీ కూడా షైన్ అవుతాయి. నేను చాలా రీసెర్చ్ చేసే లియో డైట్ అని తీశాను బయటికి. దాంట్లో ఆర్చర్ అని ఒక పదార్థం ఉంది. అది అర్జునుడు తీసుకోవడం వల్ల రెగ్యులర్గా తిన్నారు సాధనలో గురుకుల విద్య నేర్చుకునేటప్పుడు.
బా బా
అందుకని అర్జునుడికి అంత నైపుణ్యం. అంటే మీలో ఉండేటువంటి స్కిల్స్ని మెరుగుపరచటానికి ఇక్కడ ఉన్నటువంటి, నేను ఇది అని చెప్పను, ఇందులో ఉన్నటువంటి పదార్థాలు అర్జునుడు స్వీకరించడం జరిగింది.
రైట్. సో స్కిల్ కూడా డెవలప్ అవుతుంది,
అందుకని స్కిల్ డెవలప్ అవుతాయి. మీరు ఇక్కడ కొబ్బరిని తీసుకుంటూ మంచి గుమ్మడికాయని తీసుకోవచ్చు. కొబ్బరి మంచి గుమ్మడికాయ మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది.
బ్యూటిఫుల్.
కొబ్బరి గోరుచిక్కుళ్ళు కలిపి తీసుకోవచ్చు. మీలో ఉన్నటువంటి స్కిల్స్ మెచ్యూర్ డెవలప్ అవుతాయి.
ఒకసారి మనం కాంబినేషన్స్ లో ఒక వీడియో చేద్దాం సార్. ఇప్పుడు బోల్డ్ వీడియోలు అవుతాయేమో కదా,
చాలా అసలు ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, ఎన్ని రకాల రోగాలు ఉన్నాయి, నేను చాలా చేశాను రీసెర్చ్.
చెప్పేద్దాం సార్, వ్యూస్తో మనకు సంబంధం లేదు, ఎప్పటికైనా ఉపయోగపడుతుంది.
చెప్పాలి చెప్పాలి మనం ప్రారంభంలో అనుకున్న మాట చేసి పెడదామని.
ఇంకా అవ్వట్లేదు, మూడేళ్ళు అయిపోయింది, ఇంకా అవ్వట్లేదు దానికి చెప్దాము. రైట్. ఇక మూడు నక్షత్రాలు వాళ్ళు అంటే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, వీళ్ళు ఏ మంత్రాన్ని చదువుకోవాలి గ్రహణ సమయం?
గ్రహణం సమయంలో అంటే గ్రహణానికి ముందు అంటే మీరు మిగతా కాంబినేషన్స్ తీసుకున్నా తీసుకోపోయినా కొబ్బరి పాలు, ఒక చిప్ప కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసి పాలు వడకట్టుకోండి. దాంట్లో కొంచెం మిరియాల పొడి, బ్లాక్ సాల్ట్ ఉంటుంది కదా, నల్లుప్పు, కొంచెం కొత్తిమీర వేసుకోండి, అద్భుతంగా ఉంటుంది.
సూపర్ టేస్ట్ వస్తుంది.
సూపులా తాగండి, ఆ అద్భుతాన్ని మీరు చూస్తారు.
రైట్ రైట్.
నాకు ఆ నమ్మకం ఉంది, చేయండి అంతే. దాంతోపాటు మంత్రాన్ని మీరు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు తీసుకోండి. వీలైతే మధ్యాహ్నం కొబ్బరి అన్నం చేసుకోండి, కొబ్బరి పాలతో అన్నం తినండి.
చాలా బాగుంటుంది.
ఒక రకమైనటువంటి తృప్తి, శక్తి రెండు ఏర్పడతాయి.
రైట్. ఇక మూలా నక్షత్రం వాళ్ళు ఏ మంత్రాన్ని చదువుకోవాలి?
మన దీనికి అధిపతి కేతువుకు సంబంధించినటువంటి అధిపతి నిరృతి అధిపతి. మంత్రం వచ్చి అధిపతి నిరృతి, కేతు అధిపతి. ఓం నం ఫం సహ మూలాయై నమః.
రైట్.
ఇది మూలా నక్షత్రానికి మంత్రం.
పూర్వాషాఢ
పూర్వాషాఢ దీనికి అధిపతి వరుణుడు, శుక్రుడు అంటే మనకి స్వాధిష్టాన చక్రానికి అధిపతి. ఈ ఈ సాధన అంటే స్వాధిష్టానం బాగాలేదు మా జీవితంలో, మేము ప్రయాణాలలో ప్లానింగ్స్ లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు చాలామంది. ఏదో ఉన్న ఉన్న ఫలానా ఏదో భుజం మీద ఉన్నదా, దండం మీద ఉన్నదాన్ని భుజం మీద తీసుకుని బయలుదేరేమంటారు కదా, అలా లేకుండా ప్రయాణాన్ని ప్రీ ప్లాన్డ్గా బాగా చేయగలగడం అనేది కూడా వస్తుంది దీనివల్ల, ఈ మంత్రాన్ని ఉపాసన చేయడం వల్ల.
తుండు గుడ్డేసి
ఓం హ్రీం భం పూర్వాషాఢాయే నమః. భం నాకు శుక్రుడికి ఒక మూల మంత్రం ఉంది, ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ ఇది శుక్రుడికి ఉపయోగపడుతుంది, రాహుకు కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ భం, ఓన్లీ భం, ఓం భం పూర్వాషాఢాయై నమః.
భం. ఇక ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏ మంత్రాన్ని చదువుకోవాలి సార్?
ఇక్కడ అధిపతి విశ్వేదేవ, అంటే ఇది చాలా అద్భుతం అన్నట్టు. హిరణ్యగర్భ సూక్తం అని సూక్తం ఉంటుంది వేదంలో. విశ్వేదేవ అధిపతి దైవంగా తీసుకున్నాం అంటే వేదానికి హిరణ్యగర్భ సూక్తానికి ఆధిపత్యం తీసుకోబడింది. అద్భుతమైనటువంటి మంత్రం. ఓం ఇది ఉత్తుభ భం హ్రీం సహ ఉత్తరాషాఢయై నమః.
ఈ మంత్రాన్ని గ్రహణ సమయంలో చేసుకోండి, దానాలు చేసుకోండి, ఖచ్చితంగా ఆల్రెడీ మంచి ఫలితాలు వస్తున్నాయి, ఇంకాస్త బెటర్,
ఇంకా చాలా బాగుంటుంది. ఇదంతా అకౌంట్లో నిలవ ఉంటుంది. ఒక కోటి రూపాయలు అవకాశం దొరికింది, తెచ్చి పక్కన పెట్టేసుకున్నాం, కష్టకాలం కష్టకాలంలో ఉపయోగపడుతుంది, కష్టమే రాకుండా ఉంటుంది.
ఎప్పుడు కావాలంటే అప్పుడు డిపాజిట్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు డ్రా చేసుకోవచ్చు. <laughs> రైట్.